ఇప్పుడు మీరు మాట్లాడింది ఏం చెప్పారంటే, ఇంకా ఆమె చెప్పారు, మా అబ్బాయిని 20 లక్షలు పెట్టి చదివించుకున్నానండి. వాస్తవ విషయం, ప్రతి తల్లిదండ్రులు ఎవరైనా కానీ ఏమనుకుంటారంటే, మేము కాయ కష్టం చేసుకొని మేము సంపాదించుకొని మా ఏదో మా రెక్కలకు వచ్చి మా పిల్లల్ని ఇంకా ఉన్నత స్థాయిలో చూడాలనుకోవటం ప్రతి తల్లిదండ్రుల కళ్ళగా అంటారు. ఈ ప్రభుత్వం రాకముందు ఇందాక మీరు మాట్లాడారు ఎస్ఆర్ఎం కానీ, విట్టు కానీ, అమృత కానీ, అమృత కూడా ఇవన్నీ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. భారతదేశంలో అత్యంత నాణ్యతా ప్రమాణాలు కలిగినటువంటి విద్యా సంస్థలను చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఏం తీసుకొచ్చాడంటే గంజాయి ఒకటి, బూమ్ బూమ్ ఒకటి, బ్రిటిష్ ఎంపైర్ ఒకటి, అసలు ఎవరు తయారు చేస్తున్నాడు, వీటి బ్రాండ్స్ ఏంటి కూడా తెలియని పరిస్థితులు తీసుకొచ్చాడు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో గంజాయి అనే విష సంస్కృతి వచ్చిందంటే నేను నిజంగా బాధేస్తాను. ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో డ్రగ్స్ కరెక్ట్ వాళ్ళు ఈ ఎక్కడ దాకా అవసరం నా తాళ్ళూరులోనే ఉంది. తాళ్ళూరు గంగవరంలోనే మొన్న మీ బొట్లపాలెం తిరునాళ్ళ రోజు గంజాయి మత్తులో బండి గుద్దుకొని ఇద్దరు చనిపోతే వాడి నార్కో అనాలిసిస్లో గంజాయి తీసుకున్నాడు. ఎంత దారుణమైన పరిస్థితుల్లో మన పిల్లలు వెళ్తున్నారు, మన యువత వెళ్తున్నారో మనం ఆలోచించుకోవాలి. మన భారతదేశ భవిష్యత్తుని చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు. ఈ ఆయన ఒక చిన్న ఉదాహరణ మీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేసి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మొన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లు అని చెప్పి అరెస్ట్ చేశారు. నేను పార్టీ ఆఫీస్కి వెళ్తే నేను ఏమనుకున్నానంటే, సరే ఒకసారి అందరి దగ్గర వాయిస్ తీసుకుందాం ఏంటని చెప్పేసి వెళ్దామని మన పార్టీ ఆఫీస్లో మధ్యాహ్నం టైంలో లంచ్ టైంలో భోజనానికి వెళ్తే ఒక పైన ఆఫీస్లో ఒక రూమ్లో ఒక 100, ఒక రూమ్లో ఒక 100, అట్లా ఒక 500 మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అత్యంత నాణ్యతా ప్రమాణాలతో వాళ్ళకి శిక్షణ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మధ్యాహ్నం ఏదైతే నాయకులు తింటారో భోజనం పెట్టి వాళ్ళకి అత్యంత నాణ్యతా ప్రమాణం 1,00,000 రూపాయలు 1.5 లక్షలు పెడితే ఇచ్చే స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఫ్రీగా ఇస్తున్నాడు ఆయన. అంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా తన అధికారం చిన్నదనుకోండి అంతవరకు చేస్తాడు, అంత ఉందనుకోండి అంత. చందమామ ఏంటి, అమావాస్య రోజు కొంచెమే వెలిగించింది, తర్వాత ఏం పెరుగుతూ ఉంటుంది. ఆయన అలాంటి వ్యక్తి కాబట్టే ఆయన గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా తీస్తానంటే ఆయన ఏమన్నాడు తెలుసా, నా అభివృద్ధి చూసి నాకు ఓటేయమన్నాడు. ఇవాళ నేనేమంటున్నాడు, సార్ మా ఊళ్ళో రోడ్డు వేయలేదంటే, ఏ నువ్వు పలానా చౌదరి బిడ్డవు కదా, నీకు కమ్మోడివి, నీకు తెలియదు లేపో అంటాడు. దరిద్రం ఏంటనంటే ప్రశ్నించిన ఒక కాపు కులస్తుని కూడా, ఒక బీసీ బిడ్డను కూడా చౌదరి అని చెప్పి వెనక తగిలిస్తున్నాడు. అంటే అభివృద్ధి గురించి ప్రశ్నిస్తే కులాన్ని అంటగడుతున్నాడు. ఆయన ఏమంటున్నాడు, మన గురించి మాట్లాడితే మీరు అభివృద్ధి చూసుకోండి అని అంటున్నాడు. అది విజనరీ నాయకుడికి ఉన్నటువంటి వ్యక్తికి విజనరీ నాయకుడికి ఉన్నటువంటి తేడా. అట్లాగే నేను చెప్పేది ఏంటంటే, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క వ్యక్తి, ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పారు 20 లక్షలు 30 లక్షలు ఇంకా ఇంకా పెరిగిపోయింది భవిష్యత్తులో, విద్య అనేది చాలా కాస్ట్లీ అవుతుంది. అలాగే ఫలాలు కూడా ఎక్కువ అద్భుతమైన ఫలాలు పొందుతారు. అవన్నీ కూడా సక్రమంగా అందాలంటే మన రాష్ట్రానికి ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలి, ఒక సమర్థవంతమైన క్యాపబిలిటీ ఉన్న నాయకుడు కావాలి. మీరందరూ మీరు తలుచుకుంటే చాలా సింపుల్. ప్రతి ఒక్క ఆడవాళ్ళు న్యూట్రల్గా ఉండేవాళ్ళని మాట్లాడిది ఈ పరిస్థితిలో ఉన్నాం మనం కాబట్టి మన పిల్లలకు న్యాయం చేయాలని మనం అడిగితే ఖచ్చితంగా జరిగిద్ది. అందుకనే మీరు స్టార్ క్యాంపెయిన్స్గా మారి ఈరోజు నేను చెప్పేవన్నీ కూడా మీరు అందరూ అనుభవించి, నేనేదో అబద్ధాలు చెప్పి కల్పించి చెప్పింది కాదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడగండి, మీకు ఈ ప్రభుత్వం వచ్చాక ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అంటే వాలంటీర్ ఉద్యోగాలు చెప్తారు. లేదా మీ ప్రభుత్వం వచ్చాక ఎన్ని లోన్లు వచ్చినాయి అంటే ఏం లోన్లు రాలే. ఎస్సీ బీసీ కార్పొరేషన్ అన్నీ కూడా నిర్వీర్యం చేసి పడేశాడు. ఈరోజు పేరుకు మాత్రమే నామకే వాస్తు. ఆయన చక్కగా బొమ్మ పెట్టి నేను సిద్ధం అంటాడు. ఆయన సిద్ధం, కానీ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా గుద్దడానికి లేరు. ఈసారి సైకిల్ అనేదానికి భారీ ఎత్తున రాబోతుంది కాబట్టి మీరు అందరూ కూడా కష్టపడి గ్రామ స్థాయిలో గట్టిగా ప్రజల్ని మొబిలైజ్ చేసుకొని ముందుకెళ్ళి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం, ఈ రాష్ట్రానికి అమరావతి రాజధాని అవసరం. అమరావతి అనేది కేవలం అక్కడ ఉన్న రైతులకు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్ అది. ఒక రాష్ట్ర రాజధాని అంటే సింబల్. ఇప్పుడు మీ ఊరుంది, సపోజ్ పతకమూరు ఉంది, ఎక్కడికి వెళ్ళింది తెలుసా సాయిబులు బిర్యానీ ఎక్కడికో వెళ్ళిపోయింది ఆయన కిచిడి బిర్యానీ. అది
మాకు 30 సంవత్సరాల నుంచి ఊర్లో నీళ్ళు లేవు సార్. ఇప్పుడు ట్యాంకీ కట్టిస్తే మేము అందరం రోజు అయ్యే తాగుతున్నాం.
ప్రతి గ్రామాలలో సురక్షా పథకాలు తీసుకో. ఈరోజు ఎక్కడా ఏం లేవు, అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం లేదు. జస్ట్ రావటం, దాచుకోవటం, దోచుకోవటం, పెట్టుకోవటం, ఏదైనా ఉంటే జనాల మీద భారం మోపటం. అలాగే ఈరోజు ఆర్టీసీ చూసుకోండి, బస్సులు రోడ్లు ఎంత దరిద్రంగా ఉన్నాయి, ఒక్క ఊళ్ళో రోడ్డు సరైన వ్యవస్థ లేదు. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి మీరు దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకొని రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలు చాలా ఇంపార్టెంట్. ఆయన ఏమంటున్నాడు, పెత్తందారులు పేదలకి పెత్తందారులు అంటున్నాడు. ఆయనంత పెత్తందారుడు ఇంకెవరు లేరు. ఈరోజు బీసీలు ఉన్న నియోజకవర్గాల్లో కూడా రెడ్లు పోయి పెత్తనం చేస్తున్నారు. ఇంకా ఎస్సీల గురించి నేను మాట్లాడదలుచుకుంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఇనోవా కార్లు ఇచ్చాడు, విదేశీ విద్యనిచ్చాడు, 26 సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఏనేవాడు ఇచ్చి ఈడొచ్చినాకేమి ఇచ్చాడు? ఒక డాక్టర్, గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ని చేతులు ఇరగదీసి వెనక కట్టేశాడు. ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నావా? ఒక నందిగామలో ఒక దళితుడి నోట్లో ఇంకా ఆ పదాన్ని కూడా మనం ఉచ్చరించాలంటే అసహ్యం వేస్తుంది. అలాంటి పనులు చేస్తుంటే ప్రశ్నించలేకపోతున్న పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో రాకూడదు. ఇంకా మనం చైతన్యం అయ్యాం, మార్పు రావాలి, ఆలోచించాలి. కొడాలి నాని లాంటి ఒక పశువుని శాసనసభకు పంపించే దౌర్భాగ్య పరిస్థితులు అయితే మనం ఉండకూడదు. మనం ప్రశ్నించాలి. రేపు మీకు ఇంకొక అవకాశం, మీ అందరికి రేపు రోజా మన ఎంపీ క్యాండిడేట్ అంట, రోజా ఎంపీ అంట. ఎంతమంది ఉన్నారు రోజా ఎంపీ అయితే? మీ ఊరు వస్తుంది ప్రచారం చేయడానికి.
మేము గుండు కొరకు ఇచ్చి పంపించడమే.
ఒకవేళ రోజా ఒంగోలుకి ఎంపీ పోటీ చేస్తే, ముఖ్యంగా మీరు లేడీస్ ఉన్నారు కదా, రేపు మీ ఊరు వచ్చి ప్రచారం చేస్తుందిగా.
సో అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకప్పుడు ప్రతిభా భారతిని స్పీకర్ చేశాం, జిఎంసి బాలయోగిని లోక్సభ స్పీకర్ని చేశాం. అలాంటి గొప్ప చరిత్ర ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక కమ్మ సామాజిక వర్గానికి ఇంకొకరికి సంబంధించింది కాదు. ఈ రోజుకి కూడా మాకంటే కూడా బీసీలు అద్భుతమైన ఫలాలు పొందారు, ఎస్సీలు అద్భుతమైన స్థాయికి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు ఒక టాలెంట్ ఉన్న వ్యక్తిని మాత్రమే ఎంకరేజ్ చేస్తాడు తప్ప నుంచి ఒక కులాన్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయడు. వీళ్ళకి ఏంటంటే అభివృద్ధి గురించి మాట్లాడు. చంద్రబాబు నాయుడు అంటే ఈ ఎప్పటిదో అవసరం లేదు, ఎప్పుడు చెప్పాల్సిన పని లేదు. ఈ రాష్ట్ర విభజన తర్వాతే పట్టిసీమ, మీరు ఇందాక నీళ్ళ గురించి మాట్లాడారు. వాస్తవ విషయంగా రాష్ట్ర విభజన చెందిన తర్వాత అత్యధిక లాభం పొందాల్సింది మన ప్రకాశం జిల్లా. ఎందుకంటే పట్టిసీమ ద్వారా 120 టీఎంసీ, 80 టీఎంసీలు, కింద పులిచింతల 40 టీఎంసీలు, 120 టీఎంసీలు కృష్ణా డెల్టా కావాల్సిన నీటిని వాళ్ళు తీసుకున్నారు. కాబట్టి ఆ 120 టీఎంసీలు 40 టీఎంసీలు రాయలసీమకు పోతే 80 టీఎంసీలు కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ మూడు జిల్లాలకు 120 టీఎంసీలు అంటే ఎంత, ఒక రాష్ట్రానికి కావాల్సిన అంటే 8 జిల్లాలకు కావాల్సిన నీళ్లు కేవలం 3 జిల్లాల కంటే మారుమూల ప్రాంతానికి కూడా నీళ్లు రావాలి. కానీ కేసీఆర్ మొన్నటిదాకా మోటార్ల పైన శ్రీశైలం దగ్గర నీళ్లు వదిలి కరెంట్ ఉత్పత్తి చేసుకొని అక్కడ శ్రీశైలంలో స్టోరేజ్ పెట్టుకుంటే, శ్రీశైలం నాగార్జున సాగర్లో స్టోరేజ్ పెట్టుకుంటే నాగార్జున సాగర్ పెత్తనం తెలంగాణకు ఉంటే రాత్రిపూట నీళ్ళకి హైదరాబాదు నీళ్ళకి మంజీరా నీళ్లు అలాగే అన్ని ప్రాజెక్టులు ఆపేసుకుని ఇక్కడ నుంచి నీళ్లు తీసకపోతే ఈ ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్న అధికారులు దద్దమ్మలు మీకు 5 టీఎంసీలు ఇస్తా, మీకు 2 టీఎంసీలు ఇస్తా, మీరు రబీ సాగు చేసుకోవద్దు, మీరు రబీ సాగు చేసుకోవద్దు, మీరు మామూలుగా నీళ్లు తీసుకోండి. ఎవడు చెప్పాడు నీకు? చంద్రబాబు నాయుడు ఆ రోజు వర్షాలు పడకపోతే స్టోరేజ్ తక్కువ ఉంటే కాలువల మీద వారబంది పెట్టించి ప్రతి రైతుకి పంట ఎండిపోకూడదని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ ఈరోజు నీళ్లు ఎక్కువ ఉన్నా కూడా తెలంగాణ నీళ్లు తీసకపోతే మీకు ఆరుదల పంటలకే ఇస్తాను, ఆరుదల పంట మీకు గత 2 సంవత్సరాల కింద జరిగింది ఇది. నిన్నగాక మొన్న ఈ పోటుగాడు ఎలక్షన్లు వస్తుంటే అప్పుడు దేశంపోయి నాగార్జున సాగర్ని స్వాధీనం చేసుకుంటాడంట. నిన్న రేవంత్ రెడ్డి అన్నాడు దమ్ముంటే ఈరోజు రమ్మని. ఎందుకంటే అంత సీన్ లేదేనా, ఏనా పులివెందుల పులి కాదు. పులివెందుల పులి కాస్త కూస్తలు చెప్పుకోవాలంటే షర్మిల చెప్పుకోవాలి. డైరెక్ట్గా బయటకు వచ్చి మాట్లాడుతుంది. రాజశేఖర రెడ్డి లెక్కన ఆమెకు అన్యాయం జరిగింది, చాలా అన్యాయం జరిగింది. అయినప్పటికీ కూడా ఎంత హోందాగా ఎంత గౌరవంగా మాట్లాడి, నేను బయటకు వస్తే నేను మీ బిడ్డని, మీకు నేను పథకాలు ఇచ్చాను. ఆయన మన బిడ్డ ఎలాంటి బిడ్డ తెలుసా, కష్టపడి చదివిచ్చి ఏదో ఉద్యోగం వస్తే 10 రూపాయలు మనం సాగుతారని చెప్పి మన కొడుకుని చదివిస్తే కొడుకు వచ్చిన కొడుకు ప్రయోజకుడు అయిన తర్వాత తల్లికి తండ్రి కూడి పెట్టాలని రోడ్డు మీద వదిలింగుతాడు అలాంటి బిడ్డ. కాబట్టి ఆయన బిడ్డ కాదు, ఈ రాష్ట్రాన్ని పట్టిన క్యాన్సర్ గడ్డ. ఆ గడ్డకి వ్యాక్సిన్ చంద్రబాబు నాయుడు. దానికి మీరు అందరూ కూడా గుర్తుపెట్టి రేపు తెలుగుదేశం పార్టీ రాని జనసేన పొత్తు పెట్టుకొని మన కళ్ళ ముందు చంద్రబాబు నాయుడు గారు సింహాసనం మీద కూర్చోవాలని.